మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ కీలక నేత కొడాలి నానికి ముందస్తు బెయిల్ అయితే మంజూరైంది. మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ నేత కొడాలి నాని, కొడాలి వెంకటేశ్వరరావు గుడివాడ కోర్టు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. గతంలో కృష్ణా జిల్లా గుడివాడ టీడీపీ నాయకుడు రావి వెంకటేశ్వరరావుకు చెందిన షాపుపై కొడాలి నాని అనుచరులు దాడి చేశారు అనే ఆరోపణల మీద కేసు నమోదైంది. ఈ కేసులో నాని గతంలో ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేశారు. దీనిపై వాదనలు విన్న న్యాయమూర్తి కొడాలి నానికి షరతులతో కూడిన బెయిల్ అయితే మంజూరు చేశారు. ఈ నేపథ్యంలో నాని శుక్రవారం కోర్టుకు హాజరై 2 పూచీకత్తులు సమర్పించి బెయిల్ పొందారు. అనంతరం ఆయన రాజేంద్ర నగర్లో తన నివాసానికి అయితే వెళ్లారు. అంటే ఇది కేవలం ఈ కేసుకు సంబంధించి మాత్రమే ముందస్తు బెయిల్. వాస్తవానికి ఇప్పటికే వైసీపీకి సంబంధించిన నాయకులు ఏ కేసులో అరెస్ట్ అవుతారు, ఏ కేసులో జైలుకి వెళ్తారు అని భయపడుతున్న నేపథ్యంలో ఎవరికి వాళ్ళు తమ ప్రయత్నాలు అయితే చేసుకుంటున్నారు. బెయిల్ కోసం, ముందస్తు బెయిల్ కోసం అయితే కోర్టుని అప్రోచ్ అవుతున్నారు. ఈ నేపథ్యంలోనే కొడాలి నానికి అయితే ముందస్తు బెయిల్ వచ్చింది. ఇప్పటికే ఆయన కాస్తంత అనారోగ్యంతో ఉన్నారు. ఈ మధ్యన చాలా నీరసంగా కూడా కనిపిస్తున్నారు. నిన్న కూడా ఏదో బాడీకి, గుండెకి ఏదో ఒక బెల్ట్ వేసుకొని ఒక బ్యాగ్ ఏదో తిరుగుతున్నారు. ఎందుకంటే ఆయనకి హార్ట్ సర్జరీ చేసిన నేపథ్యంలో ఇంకా ఆయన కోలుకోలేదు, కాస్తంత అనారోగ్యంతో ఉన్నారు. ఏది ఏమైనా ఈ ముందస్తు బెయిల్తో ఆయనకు కాస్తంత ఊరట లభించినట్టే వైసీపీ నేతలు, అది కూడా ప్రధానంగా గుడివాడ నియోజకవర్గంలో ఆయన అభిమానులు, ఆయన వర్గీయులు అయితే హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి.